ప్రభుతోనే ప్రారంభం, ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుోదయం అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. బాగున్నారా? ఈ దిన వాగ్దానము యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనము. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించటం లేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఈ ఉదయకాల సమయంలోని చాలాసార్లు మన చుట్టూన్న పరిస్థితులు బట్టి కలవరం అనేది మనకి వస్తూ ఉంటుందండి. శాంతి ఉండదు, సమాధానం ఉండదు, ఎందుకో బ్రతుకుతున్నాం పేరుకి అన్నట్లుగా ఉంటుంది. కానీ దేవుడు ఏమని చెప్తున్నారంటే, నేను మీకు శాంతిని ఇస్తున్నాను, శాంతిని అనుగ్రహించి వెళ్ళుచున్నాను అని చెప్పి దేవుడు చెప్తున్నారు. ఈ లోకంలోని ఆ శాంతిని ఎక్కడా కొనలేము. బిల్గేట్స్ దగ్గర కొనలేము, త్రిల్గేట్స్ గారి దగ్గర కొనలేము, లేదా పెద్ద పెద్ద కంపెనీస్లో కొనలేమండి. కానీ ఆ శాంతి అనేది దేవుడిచ్చేది మాత్రమే. కాబట్టి దేవుడు ఆ శాంతితో నిన్ను నింపాలని ఆశపడుతున్నాడు. కలవరపడద్దు, భయపడద్దు, దేవుడు నీతో ఉన్నాడు. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మమ్మల్ని కలవరపడనివ్వద్దు, చడియొద్దు, వెరనీయవద్దు ప్రభా. మీరున్నారనే ధైర్యంతో మేము బ్రతకడం మాకు నేర్పించండి. మాకు శాంతినిచ్చి మీ నాన్న గనపరచుకోవాల్సిందిగా వేడుకుంటూ నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.